అయితే అదే pitapuram మీదే ఉంది.
ఓకే,
అది ఎట్లా లక్షకి 5 లక్షలు అనమాట. జగన్, chandrababu నాయుడు, లోకేష్ మీద కంటే, వాళ్ళ ముగ్గురు మీద కంటే pawan kalyan గారికి ఎక్కువ మెజార్టీ వస్తుంది అనేసి.
ఎక్కువ మెజారిటీ వస్తుందన్న.
అవును, ఎక్కువ మెజార్టీ వస్తుంది అనేసి మేము వేస్తాము.
ఓకే ఓకే
ఒకవేళ మేము వస్తే మీరు మాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి,
ఓకే
రాకపోతే మేము మీకు 5 lakhs ఇస్తాం.
ఓకే. ఇంకా వేరే ఏమైనా నడుస్తున్నాయి అన్న?
సో అది
ఇంకేమన్నా అంటే pitapuram ఒకటేనా లేకపోతే ఓన్లీ pitapuram ఒకటే?
ఏం ఓన్లీ pitapuram మాత్రమే, ఎక్కడా లేదు, అంత బజ్జి లేదు, ఎక్కడ లేదు.
అది ఓకే, పవన్ అన్న మీద ఒకటే, అది మెజారిటీ ఒకటే.
మెజార్టీ మాత్రమే, ఓటమి గెలుపు అనేది లేదు, మెజార్టీ మాత్రమే.
ఓకే.
ఇక జగన్ వర్సెస్ కూటమి పైన జోరుగా పందాలు నడుస్తున్నాయి. అలాగే బోండా ఉమ గెలుస్తారా లేదా అన్న దానిపై కూడా పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నాయి.
మేము జగన్ అన్నాం అనుకో, మీరు కూటమి కింద 2 రెట్లు ఇస్తారు.
అంటే జగన్ ఓడిపోతాడనా?
ఓడిపోతే మేము గెలుస్తానే వేసాం అనుకో, మీరు 2 రెట్లు ఇవ్వాలి.
ఓకే.
అది కూడా నడుస్తుంది.
ఇంకా అంటే ఎవరెవరి మీద నడుస్తుందన్న మొత్తం అసలు? జగన్ మీద, ఇటు మన బొండా ఉమ, pawan kalyan.
అంతే, అదంటే మేము సెంట్రల్ నియోజకవర్గం కాబట్టి అంతే.
ఓకే ఓకే.
1.5 నడుస్తుంది మార్కెట్.
1.5 నడుస్తుందా?
లక్ష ఇస్తే 1.5 లక్షలు ఇవ్వాలి.
ఓకే.
సో ఇలా బెట్టింగులు ఎంత జోరుగా సాగుతున్నాయో తెలిపే ఒక ఆడియోని మనం విన్నాం. ఏపీలో ఎన్నికల ఫలితాలపై భారీ స్థాయిలో బెట్టింగులు నడుస్తున్నాయి. వందల వేల కోట్లు చేతులు మారబోతున్నాయి. ప్రధానంగా pitapuramలో పవన్ మెజారిటీపైనే ఎక్కువగా పందాలు నడుస్తున్నాయి. పోతే లక్ష, వస్తే 5 లక్షలు. ఈ నేపథ్యంలో బెట్టింగ్ కి చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే chandrababu, జగన్ మెజారిటీలపై కూడా పెద్ద ఎత్తున బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తున్న దానిపై కూడా పందాలు నడుస్తున్నాయి. లక్షకు 5 లక్షలు చొప్పున నడుస్తోంది బెట్టింగ్. వందల కోట్ల రూపాయల్లో లావాదేవీలు జరుగుతున్నాయి.